Hi friends, welcome to my channel Girija's World. ఎక్కువ మంది ఇష్టంగా తినే స్ట్రీట్ ఫుడ్స్లో ముందు వరుసలో ఉంటుంది మిర్చి బజ్జీ. అయితే కొంతమంది మిరపకాయ బజ్జీలు అంటే ఇష్టం ఉన్న శనగపిండితో చేయడం వల్ల తినడానికి ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే శనగపిండితో చేసినవి తినడం వల్ల అజీర్తి, గ్యాస్ ట్రబుల్ వంటి సమస్యలు వస్తాయని బాధపడుతుంటారు. కానీ మీకు తెలుసా, శనగపిండి, వంట సోడా వంటివి ఏవి లేకుండా కూడా ఎంతో రుచికరంగా మిర్చి బజ్జీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని గ్యాస్ ట్రబుల్ సమస్యతో బాధపడేవారు కూడా అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. పైగా ఈ బజ్జీలను చాలా తక్కువ టైంలో సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక గిన్నెలో నేను మినపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి సుమారు నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు: లావుగా పొడవుగా ఉండే మిర్చిలను తీసుకున్నాను, ఒక నిమ్మ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను, తగినంత ఉప్పు, వాము, రవ్వ, నువ్వులు. ముందుగా వామును రోల్లో వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత చింతపండుని ఇలా గుజ్జులా తయారు చేసుకోవాలి. బాగా నీరు పోయకూడదు. రెండు టేబుల్ స్పూన్ల నీరు వచ్చేంత వరకు పోసి దీన్ని గుజ్జులా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా బరకగా దంచి పెట్టుకున్న వాముని మనము ఈ గుజ్జులో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులను తీసుకున్నాను కదా, దాన్ని కూడా మనం ఇలా కచ్చా పచ్చాలా దంచుకొని దీనిని కూడా ఈ గుజ్జులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. మిర్చి బజ్జీకి స్టఫ్ రెడీ అయిపోయింది. ఆ తర్వాత మనం ఒక మిక్సీ బౌల్లో ముందుగా నానబెట్టుకున్న మినపప్పు ఉంది కదా, దీనిని నీళ్ళంతా తీసేసి ఇందులో వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కాస్త నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోయడం ద్వారా మినపప్పు అనేది చాలా మెత్తగా వస్తుంది. చూడండి, ఈ మాదిరిగా పేస్ట్లా తయారైంది కదా. దీనిని మనం ఒక బౌల్లో తీసుకుందాం. ఈ బౌల్లో ఈ పిండిని మనం వేసుకున్న తర్వాత ఇందులో మనం ఉప్పు మనం స్టఫ్లో వేసుకున్నాం కాబట్టి ఈ పిండిలో ఎక్కువ అవసరం ఉండదు. చూడండి, ఒక టేబుల్ స్పూన్ రవ్వ వేసుకుంటున్నాను. రవ్వ వేసుకోవడం ద్వారా మిర్చి బజ్జీ చాలా క్రిస్పీగా ఉంటుంది. చూడండి, తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనం బాగా కలుపుకోవాలి.
దీనిని మనం శనగపిండి మిర్చి బజ్జీ చేస్తాం కదా, ఆ విధంగా పిండి ఉండకూడదు. బాగా లూజ్గా ఉంటే ఈ మిర్చి బజ్జీ బాగా రాదు. దీన్ని కాస్త నేను చూపిస్తున్న విధంగానే పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనం మిర్చీలను తీసుకొని చివర్లు కత్తిరించుకోవాలి, పొడవుగా మధ్యలో చీల్చుకోవాలి. మీరు కారం తినే వాళ్ళైతే మనం దానిలో ఉన్న విత్తులను అట్లనే ఉంచుకో ఉంచుకోవచ్చు. లేకపోతే కారం ఇష్టం పడని వారు ఆ విత్తులను కూడా మనం తీసేసుకోవచ్చు. చూడండి, ఈ స్టఫ్ని అంతా అందులో నింపుకున్నాను నేను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. ఆ తర్వాత నిదానంగా ఒక్కొక్కటిగా సరిపడా మిర్చి బజ్జీలను అందులో వేసుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ మీద రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్నాక వాటిని ఒక టిష్యూ పేపర్ పరిచిన ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలు.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే సూపర్ టేస్టీ అండ్ crispy మిర్చి బజ్జీలు రెడీ. వీటిని మనం వేడివేడిగా తింటే క్రిస్పీగా మంచి రుచికరంగా కరకరలాడుతూ ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. కామెంట్లో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఈ వీడియో చూసిన వారు తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please support my channel. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్ చూడండి. Thank you.